ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే చంద్రబాబు క్యాబినెట్లు ఈ రోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా శ్రేయోభిలాషి మా ఆత్తులు గౌరవనీయులు రాయచోటి శాసన సభ్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఒంటిమిట్ట మండల నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి జరిగింది ఈ కార్యక్రమంలో మామిడి శ్రీనివాసులు మామిళ్ళ శ్రీహరి పేరూరు నాయకులు రఘునాథ్ రెడ్డి కొత్తపల్లి మురళిమోహన్ దత్తాత్రేయులు బోడగల చంద్రబాబు బీబీ రమణ మునగపాటి రమణ అడ్వకేట్ ఆదినారాయణరావు నడింపల్లి మౌలాలి చిన్న కొత్తపల్లి పిసి నాయకుడు నంద్యాల వెంకటేశ్వర్లు ఒంటిమిట్ట దేశం నాయకులు పెద్ద ఎత్తున యువకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్ ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య రాజంపేట రాజంపేట డివిజన్ ఇన్చార్జ్ రవిబాబు ಆರು ಕೂಡ ನೋಡೋಣ ವಾಟ್ ಮಕೋಲೇ ప్రజలకు ఒక శుభదినం సువర్ణాధ్యాయులతో లిఖించదగ్గ దినం దేశ విదేశాల్లో భారతదేశ వ్యాప్తంగా ఉన్న తెలుగు మాట్లాడే ప్రజలందరికీ ఒక సంతోషకరమైన దినం ఎందుకంటే ఒక రాక్షస పాలనలో ఒక సైకో పాలనలో ఈ రాష్ట్రంలో అరాచక పరిస్థితులు అదే విధంగా శాంతి భద్రతల పరిస్థితులు ఎక్కడ అభివృద్ధి కళ్ళకు కాడే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు చదువు చూశారో ఉద్యోగస్తులకు జీతాలు లేవు పెన్షనర్లకు జీతాలు లేవు కనీసం ఈ రాష్ట్రంలో సెంట్రల్లో ఒక నేషనల్ హైవేలో గుంత పూడ్చే నాయకులు లేరు పట్టణాల్లో గుంతలు పూడ్చే నాదులు లేరు ఈ రోజు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అరాచకం వైసీపీ నాయకుల అరాచకం అట్టారాజకీయాలు మాన దేశవ్యాప్తంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గంజాయికి ఒక నడ్డాగా భారతదేశంలోనే ఒక గుర్తింపు స్థావరంగా ఈరోజు గుర్తింపబడింది దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి అర పాలన అతని అతనికి బుద్ధి చెప్పే విధంగా రాష్ట్ర ప్రజలు యాభై ఏడు శాతం ఓట్లతో తొంభై మూడు శాతం పోటీ చేసిన స్థానాల్లో కలిసి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రమాణ స్వీకారం చేస్తుంది ఇది శుభగడియా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా శాంతి భద్రత పరిస్థితులు కనిపిస్తాయి రాష్ట్రంలో అన్ని అన్ని సజావుగా జరుగుతాయి పరిపాలన సజావుగా జరుగుతుంది ఈ రాష్ట్ర ప్రజలందరూ శుభిచ్చంగా ఉంటారని చెప్పి రాజపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా ఉమ్మడి జిల్లాల నుంచి మా మాకు అత్యంత శ్రేయభలాసి మా ఆప్తుడు శ్రీ మండిపల్లి రామప్రసా రెడ్డి గారు రాయచోటి ఎమ్మెల్యే ఎన్నికై రాష్ట్ర మంత్రిగా సివిల్ సప్లైస్ శాఖ మంత్రిగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భాన ఆయనకు సంఘీభావంగా ఆయన ఆయనకు మద్దతుగా ఈ రోజు మేము ఇక్కడ కేక్ కోసి తెలుగుదేశం పార్టీ సంబరాల్లో మేమందరం పాల్గొంటుండడం జరిగింది ఇదే రోజు ఆయన ఈ వారం తిరక్కందే ఒట్టి దాటి వచ్చి తన ముక్కును కూడా తీర్చుకోనున్నారని చెప్పి ఒట్టిబిట్ట మండల తెలుగుదేశం పార్టీ పచ్చాన మీ అందరికీ తెలియజేస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మండిపల్లి రామ్ప్రసాద్ రెడ్డి గారు ఒక ఒక ఎదురులేని నాయకుడిగా కాదు ఈరోజు ఒక ఒక ముఖ్యమైన శాఖకు మంత్రిగా ఆయన కర్తవ్యాన్ని విజయవంతంగా నిర్వహిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఆయనకు శుభాకాంక్షలు ఒంటిమిట్టు మండలం మరియు రాజంపేట నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నాను